హ్మ్. చెప్పండి.
సపోజ్ మీ పికాక్ ఛానల్ కావచ్చు, ఎన్టీవీ కావచ్చు, నైన్ టీవీ కావచ్చు, ముగ్గురు వెళ్ళండి, కెమెరామ్యాను, యాంకరు ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఓ థర్డ్ పర్సన్ ఒక ఎమ్మెల్యే దగ్గరికి వేసి చంపకేసి పట్టును కొట్టమని చెప్పండి, బ్రేకింగ్ న్యూస్ అవుతుంది కదా, మీ టీఆర్పీ వస్తుంది కదా, ఇంకేంటి ప్రాబ్లం?
హ్మ్. బ్రేకింగ్ న్యూస్ అయిపోతుంది. ఓహో!
ఎందుకు కొట్టారంటే రైతుల కోసం చేయలేదని చెప్పి చెప్పమానండి.
ఇంకేమో ఆ!
రైతుల కోసం మీరు విలేజ్కి వెళ్ళి పని చేయట్లేదు, రైతుల సమస్యలు తెలుసుకోలేదు, గెలిచేసి ఇక్కడ ఇంటికి వస్తున్నారు, సిటీకి వస్తే డబ్బులు సంపాదించుకొని చూస్తున్నారు తప్ప మళ్ళా పోయి కాన్స్టిట్యున్సీలో వాళ్ళ నియోజకవర్గంలో పోయి నాదుడే ఉండట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏదైనా ఎన్నో ఎన్నో ప్రాబ్లమ్స్తో గెలుస్తున్నారు, వాళ్ళ వాళ్ళకు బిర్యానీలు మందులు ఇస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు, అందరికీ తెలిసిందే.
హ్మ్. ఎక్స్‌ప్లాయిటేషన్.
ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ కూడా తెలుసు ఇవన్నీ చేస్తున్నారని, కానీ రికార్డెడ్గా ఉండవు, అన్అఫిషియల్ కాబట్టి అందరికీ తెలుసు ఇన్ని ఇన్ని కోట్లు పెడుతున్నారని చెప్పేసి.
తెలుసు. హ్మ్. అనఫీషియల్. హ్మ్.
సరే, నువ్వు కోట్లు పెడుతున్నావు, గెలుస్తున్నారు, బాగానే ఉంది.
హ్మ్.
గెలిచిన తర్వాత గెలవడానికి డబ్బులు పెట్టావు, సో మేమేం మాట్లాడలేదు దాని గురించి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు జీతం తీసుకుంటున్నావు, అదే ఎమ్మెల్యేగా, ఎంపీగా, మినిస్టర్గా ఎవరైనా కావచ్చు.
హ్మ్.